జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఈరోజు గోదాన వ్రతం గురించి తెలుసుకుందాం. గడ్డం, మీసాలు మొదలైన కేశాలను మొదటిసారి తొలగించడానికి కేశాంత సంస్కారమని, గోదాన సంస్కారం అని దీన్ని వ్యవహరిస్తున్నారు. బ్రాహ్మణుడికి పదహారవ ఏట, ఆలోపు వివాహం జరిగితే సమావర్తంతో కలిపి అనేది చేసుకోవాలి. క్షత్రియునికి ఇరవై రెండవ ఏట, వైశ్యునికి ఇరవై నాలుగవ ఏట చేయాలి. ఆ కర్మయందు అవసరాలు కావుగాన మేడికాయల గుత్తి, దర్భకట్టలు, ఏదో ముళ్ళును కాక చౌలంతో వలనే మనుష్య పాత్రా సాధన అనేవి చేసుకోవాలి. ఇచ్చట ఇక్కడ గోశబ్దము అంటే శ్మశ్రువుడు అంటే గడ్డం, మీసం అనే పదార్థాన్ని చెప్తుంది. దాన అనే శబ్దానికి ఖండనము అంటే భేదనము అనే ఒక అర్థం అనేది చెబుతుంది. కొంతమంది గోవును దానం చేయడం అనే అర్థాన్ని చెప్పి వివాహానికి ముందుగా గోదానాన్ని లేక దానికి ప్రతిగా అంటే దానికి బదులుగా ద్రవ్యాన్ని దానం చేయిస్తున్నారు. అట్టి వారు పండితులమనే పండితులమనే తమను భావించుకుంటున్నారు కూడా. ఋషులు చెప్పినది మాత్రం శ్మశ్రువు ఖండనము మాత్రమే. జై శ్రీమన్నారాయణ.